మన బండి అయితే వస్తుంది ఈస్ట్ కోస్ట్. దగ్గర దగ్గర టూ అవర్స్ అయితే లేట్ ఉంది. బండి కరెక్ట్గా రెండు రెండు పదికి అయితే వచ్చింది. ఇదే బండి మంది. సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అవుతాము. ఇదే రూట్ డైరెక్ట్ వరంగల్ అయితే వెళ్తుంది. వరంగల్ వచ్చేసి మనకి ముందు బోర్డు కనిపిస్తుంది కదా, వన్ వన్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది వరంగల్. ఘట్కేసరి వచ్చేసి మన ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఘట్కేసరి టౌన్కి వన్ కిలోమీటర్ అయితే ఉంది. అసలు లొకేషన్ అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. కోనేరు మధ్యలో శ్రీ మహావిష్ణువు అయితే కొలువుదీరి అయితే ఉన్నారు. కోనేరులో వాటర్ కూడా చాలా క్లియర్. కాయిన్స్ కూడా అయితే వేస్తున్నారు చాలా మంది వాళ్ళ కోరికలను కోరుకొని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు బాగుండాలి, అందులో అయితే నేనైతే ఉండాలి. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ Telugu traveller Pandu Rathod. Last two videos చూశారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. చాలా మంచిగా అయితే అడ్వెంచర్కి అయితే వచ్చింది. గత టూ త్రీ డేస్ నుంచి నాకైతే బాగా జలుబు అవుతుంది. లాస్ట్ టూ త్రీ వీడియోస్ నుంచి అలాగే మేనేజ్ చేసుకుంటూ అయితే వస్తున్నా. ఈరోజు మనం వెళ్ళబోయే లొకేషన్ ఏంటంటే Hyderabad దగ్గర ఉన్న Swarnagiri Temple అయితే మనమైతే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూడగానే మీకైతే అర్థమైంది నేనైతే అనుకుంటున్నా. పొద్దున నేను వచ్చేసి మన కొత్తగూడెం నుంచి ఖమ్మానికి అయితే బస్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. మన కొత్తగూడెంలో పొద్దున కాకతీయ ఐదింటి ట్రైన్ అయితే నాకైతే మిస్ అయ్యింది. అందుకనే పొద్దున కొత్తగూడెం నుంచి డైరెక్ట్గా వచ్చేసి ఖమ్మంకి బస్కి అయితే వచ్చాను. ఖమ్మానికి ఎయిటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది మనకి ట్రావెలింగ్ డిస్టెన్స్ బస్సులో. నేనైతే ఇల్లందు క్రాస్ రోడ్ దగ్గర నుంచి దిగి అక్కడ నుంచి నేనైతే మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తాను. ఈ సర్కిల్ నుంచి రైల్వే స్టేషన్కి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ దారిలోనే మనకు పాత బస్ స్టాండ్ కూడా ఉంది. ఇక్కడ ఎందుకు దిగిందంటే ఈ సర్కిల్ నుంచి బైపాస్ మీద కొత్త బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతారు. ఈ రూట్ డైరెక్ట్ కొత్త బస్ స్టాండ్ రూటు. నేనైతే ఇక్కడ దిగేసి రైల్వే స్టేషన్కి వెళ్తా, ఒక టూ కిలోమీటర్స్ షేర్ ఆటో మాట్లాడుకుంటా. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్ అంతా ఖాళీగా అయితే ఉంది. ఈ మన ఈస్ట్ కోస్ట్ బండి ఉంది కదా, ఇది అన్నవరం నుంచి అయితే వస్తుంది. దగ్గర దగ్గర గంటన్నర లేట్ అయితే ఉంది. ట్వెల్వ్ థర్టీకి రావాల్సింది టూ టూ థర్టీ అయితే చూపిస్తుంది. గంటన్నర రెండు గంటలు అయితే లేట్ అయితే ఉంది. ఎండ మాత్రం బీభత్సంగా అయితే దంచుతుంది. అటు వచ్చేసి ప్లాట్ఫామ్ వన్ ప్లాట్ఫామ్ టూ దగ్గరలో అయితే గూడ్స్ బండి అయితే ఒకటైతే ఉంది. ఇది కూడా మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్లో అయితే ఉంది రైల్వే స్టేషన్ అంతా. మన బండి అయితే వస్తుంది ఈస్ట్ కోస్ట్. దగ్గర దగ్గర టూ అవర్స్ అయితే లేట్ ఉంది. బండి కరెక్ట్గా రెండు రెండు పదికి అయితే వచ్చింది. ఇదే బండి మంది. Hyderabad అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి మనం Swarnagiri అయితే స్టార్ట్ అవుతాము. ఈ రోజు మనం వెళ్ళబోయే కారు వచ్చేసి ఇదే బ్లూ కలర్ కారు, డిజైర్ బండి. మనకి కేపీహెచ్బి నుంచి Swarnagiri వరకు వన్ వే వచ్చేసి సిక్స్టీ వన్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. దగ్గర దగ్గర రావడం పోవడం వచ్చేసి one twenty one twenty five kilometres అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనము బయటికి వెళ్ళేసరికి అవుటర్ రింగ్ రోడ్ దాటేసరికి మనకు వచ్చేసి ఒక one and half hour time పడుతుంది. అక్కడ నుంచి ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే మనం Swarnagiri అయితే రీచ్ అయిపోతాము. తార్నాక ఫ్యూల్ స్టేషన్లో మనం అయితే కార్కి అయితే ఫ్యూల్ అయితే కొట్టిస్తున్నాము. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఈ కార్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ వెహికల్. తార్నాక దగ్గర ఉన్నాం కదా, ఒక twenty kilometres twenty five kilometres దాకా అయితే మనం అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకొక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఇలాగే మనం స్ట్రైట్గా అయితే ట్రావెల్ అయితే చేయాలి. ఈ రోజు వీకెండ్ సాటర్డే కాబట్టి కొంచెం ట్రాఫిక్ అనేది తక్కువ ఉంది. అదే వీక్ డేస్ అనుకో ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉండదు. Hyderabad లో ఇది ఒక చిరాకు ట్రాఫిక్లో ట్రావెల్ చేయాలంటే. వీకెండ్ కాబట్టి సాటర్డే రోజు కాబట్టి కొంచెం ట్రాఫిక్ అనేది చాలా తక్కువ అయితే ఉంది. ఉప్పల్ సర్కిల్ దగ్గర అయితే ఉన్నాము. మనకి పైన వాకింగ్ రూఫ్ అనేది కనిపిస్తుంది కదా, ఇది కొత్తగా అయితే నిర్మి నిర్మించారు. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ గా లెఫ్ట్ కొట్టుకొని డైరెక్ట్ గా Swarnagiri అయితే వెళ్ళిపోవచ్చు. ఇదే రూట్ డైరెక్ట్ మళ్ళీ Warangal Highway అయితే ఉంటది. ఈ ఫ్లైఓవర్ రూఫ్ కనిపిస్తుంది కదా, అయితే కొత్తగా అయితే నిర్మించారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుందని చెప్పి మీకు చూపిస్తా. ఇగో చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది కట్టడం వల్ల కొంచెము మనుషులకు కూడా చాలా ఇబ్బందికరంగా అయితే లేదు. ఫ్రంట్ కనిపిస్తుంది కదా ఇదంతా. ఇక్కడ నుంచి మనం అయితే లెఫ్ట్ అయితే వెళ్ళిపోవాలి Swarnagiri Temple కి. ఇలా రైట్ తీసుకుంటే మనం ఎల్బీ నగర్ అయితే వెళ్ళిపోతాం. ఇటు రైట్ సైడ్ ఓఆర్ఆర్ కాడ నుంచి డైరెక్ట్ Swarnagiri Temple వరకు మనం సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అవుతాము. ఇదే రూట్ డైరెక్ట్ వరంగల్ అయితే వెళ్తుంది. వరంగల్ వచ్చేసి మనకి ముందు బోర్డు కనిపిస్తుంది కదా, వన్ వన్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది వరంగల్. గట్కేసరి వచ్చేసి మన ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి గట్కేసరి టౌన్కి వన్ కిలోమీటర్ అయితే ఉంది. మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి Swarnagiri Temple. ఇక్కడ నుంచి మనం అయితే రైట్కి అయితే కట్ అవ్వాలి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది టెంపుల్ ఎంట్రన్స్. గుట్టెక్కాలి కావచ్చు ఒక హండ్రెడ్ మీటర్స్. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నా Swarnagiri టెంపుల్కి. టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. కనిపిస్తుంది కదా, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఈ రోజు సాటర్డే కాబట్టి Hyderabad సిటీ నుంచి చాలా మెంబర్స్ అయితే ఇక్కడికైతే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వస్తారు. ఇక్కడైతే మనం అయితే కార్ పార్కింగ్ టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి చాలా మంచిగా అయితే కనిపిస్తుంది టెంపుల్. మనకి రైట్ సైడ్ ఉంది కదా. కార్ పార్కింగ్ వచ్చేసి ఈచ్ వన్ కార్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ అయితే చేస్తున్నారు. మనకి ఎంట్రన్స్ లోనే వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. చాలా మంచిగా అయితే ఉంది ఫ్రెండ్స్ టెంపుల్. చూడండి, మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. కార్ అయితే పార్కింగ్ చేసి వద్దాము. మనకి స్వామివారి దర్శనానికి అయితే మేమైతే క్యూ లైన్లో అయితే ఇప్పుడైతే వెళ్తున్నాము. ప్రస్తుతం అయితే పబ్లిక్ అంతగానం అయితే ఏమీ లేదు.
ఇలా వెళ్తా ఉండాలి ఒక హండ్రెడ్ మీటర్స్ మనకైతే క్యూ లైన్ అయితే స్టార్ట్ అవుతుంది అంట. తిరుపతిలో చాంటింగ్ ఎలా వస్తుందో ఇక్కడ కూడా చాంటింగ్ అయితే వస్తుంది. ఇక్కడ కొలువు తీరు ఉన్న స్వామి వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే కొలువు తీరు అయితే ఉన్నారు. స్వామి వారి నామము, స్వామివారి ఫేస్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది. టెంపుల్ ముందు అయితే ఉన్నాను ఫ్రెండ్స్, చూడండి టెంపుల్ అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడే మేము కార్ పార్కింగ్ చేసి అయితే వచ్చాము. నేను వెళ్ళేదారిలో వాటర్ ఫౌంటైన్ అని మీకైతే చూపించాను కదా, బ్రహ్మరథం అని చెప్పి చిన్నగా అయితే ఉంది. ఇక్కడ నుంచి అసలు లొకేషన్ అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. Swarnagiri శ్రీ వారి బ్రహ్మోత్సవాలంట. ఇప్పుడు మనకి మార్చి పదమూడో తారీఖు హోలీ పండుగ ఉంది కదా, అప్పుడు స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి టెంపుల్ వ్యూ అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. పైనుంచి ఎండ కూడా దంచేస్తుంది. ఎంట్రన్స్ లోనే మనకి స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి స్వామివారి పాదాలు, స్వామివారి పాదాలు. ఇక్కడ నుంచి స్టెప్స్ అయితే మనకైతే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కళ్ళు అయితే అందరు ఎక్కాల్సిందే. స్వామివారి చాంటింగ్ అయితే వస్తుంది. తిరుపతిలో ఎలా వస్తుందో చాంటింగ్ అలా అయితే చాంటింగ్ అయితే వస్తుంది. చుట్టూ అయితే చాలా మంచిగా అయితే గార్డెనింగ్ అయితే చేశారు. మనమైతే గుట్ట మీదకి అయితే వచ్చేసాము. Swarnagiri Temple శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము. ఇది వచ్చేసి గత టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇది ఎప్పుడు నిర్మించారో అప్పటి నుంచి ఇక్కడ పబ్లిక్ అయితే చాలా రద్దీగా అయితే వస్తున్నారు. ఇదే వచ్చేసి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్, స్వామివారి ఉన్న స్వామివారి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనమైతే లోపల దర్శించుకోవడానికి అయితే వెళ్దాము. స్వామివారి దర్శనం అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడే స్వామివారి దర్శనం అయితే చాలా మంచిగా అయితే జరిగింది. స్వామివారు కూడా మంచిగా అయితే దర్శనం అయితే ఇచ్చారు. చూశారు కదా నా నామము, దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. Mobile phones are not allowed కదా, అందుకని నేనైతే లోపల అయితే వీడియో క్లిప్స్ అయితే ఏమీ ఇవ్వలే. ఇప్పుడే అయితే నేను దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చాను. ఇక్కడ నుంచి చాలా మంచిగా అయితే లొకేషన్ అయితే మీకైతే చూపిస్తాను చూడండి. ప్లస్ ఇక్కడ కోనేరు ఉంటుంది. కోనేరులో Sri Vishnumurthi Swami వారు అయితే కొలువుదీరు అయితే ఉన్నారు. అది కూడా మీకైతే చూపిస్తాను. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదంతా టెంపుల్. ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే మార్చి పదమూడో తారీఖు హోలీ ఫెస్టివల్ ఉంది కాబట్టి హోలీ ఫెస్టివల్కి స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. ప్రతి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్లో కళ్యాణం అయితే జరుగుతుంది హోలీ పండుగ నాడు. సర్వదర్శనంలో అయితే నేనైతే దర్శనం అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసేమో three hundred rupees ticket plus five hundred rupees ticket అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ Swarnagiri Temple వచ్చేసి మనకు వచ్చేసి Hyderabad గట్కేసరి ప్లస్ ఇటు వచ్చేసేమో భువనగిరి మధ్యలో అయితే ఉంటుంది. ఈ Swarnagiri కాడ నుంచి ఇంకొక నైన్ కిలోమీటర్స్ వెళ్తే మనకు వచ్చేసి ఇంకేంటంటే యాదగిరి గుట్ట కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. మనకి కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎంట్రన్స్ ధ్వజస్తంభము. ఇక్కడ నుంచి మనమైతే ఎంట్రీ అయితే అయ్యాము. ఎగ్జిట్ కూడా ఇటు నుంచి అయితే ఉంది. ప్రస్తుతం నేనైతే శ్రీ Vishnumurthi స్వామివారు కోనేరులో దర్శనం అయితే ఇస్తారని చెప్పిన కదా, అదే వచ్చేసి ఆ ప్లేస్. ఆ ప్లేస్ కాడికి అయితే వెళ్దాము. మనకి ఆ ప్లేస్కి ఆపోజిట్లోనే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. చాలా పెద్ద విగ్రహం అయితే ఉంది. ఈ విగ్రహము ఇలా ఎందుకు ఉందో మీకు తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. దగ్గర దగ్గర కింద నుంచి పై వరకు ఒక యాభై అడుగులు అయితే ఉంటది. స్వామివారి విగ్రహం వచ్చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ అయితే ఉంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదా, దానికి ఆపోజిట్ లోనే యాగశాల కూడా అయితే ఉంది. కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాము శ్రీమన్నారాయణ స్వామి వారిని దర్శించుకోవడానికి. ఎంట్రన్స్ లోనే మినీ వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. మీకు కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాను. కోనేరు మధ్యలో శ్రీ మహావిష్ణువు విగ్రహం అయితే ఉంటుందని నేనైతే చెప్పాను కదా. మన ముందు కనిపించేది ఇదంతా కోనేరు వ్యూ. ఇది వచ్చేసి కోనేరు ఎంట్రీ. ఇక్కడ నుంచి కోనేరు లోపలికి అయితే వెళ్ళాలి. పబ్లిక్ అయితే చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ.
కోనేరు మధ్యలో శ్రీ మహావిష్ణువు అయితే కొలువుదీరి అయితే ఉన్నారు. కోనేరులో వాటర్ కూడా చాలా క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. లోపల కాయిన్స్ కూడా అయితే వేస్తున్నారు చాలా మంది వాళ్ళ కోరికలను కోరుకొని. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా మంచిగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు అంతా క్లీనింగ్ అయితే చేస్తున్నారు. నాలుగు పక్కల నాలుగు ద్వారాలు ఉన్నాయి. ప్లస్ నాలుగు కార్నర్లో వచ్చేసి స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ శ్రీ మహావిష్ణువు ఉంది కదా, ఇది వచ్చేసి నాగ పడగ అని ఉంటది కదా, ఆ పడగ మధ్యలో స్వామివారు అయితే పడుకొని అయితే ఉన్నారు. ఈ వాటర్ మధ్యలో రోజు అయితే స్వామివారికి అయితే పూజలు అయితే జరుగుతాయి. కోనేరులో వాటర్ వచ్చేసి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కి అయితే మారుస్తూ ఉంటారు, చేంజ్ చేస్తూ ఉంటారు. లోపల కాయిన్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ కాయిన్స్ వచ్చేసి ప్రతి ఆరు నెలలకైతే కాయిన్స్ అయితే తీసి స్వామివారి హుండీలో అయితే వేస్తారంట. Swarnagiri నుంచి నేను మళ్ళీ Hyderabad అయితే స్టార్ట్ అవుతున్నాను కేపీహెచ్బికి. Swarnagiri నుంచి మళ్ళీ కేపీహెచ్బి వరకు మనకైతే సిక్స్టీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మనం ఏ దారికి వచ్చామో అదే దారిలో మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన కార్ వచ్చేసి కార్ పార్కింగ్లో అయితే ఉంది. మా ఫ్రెండ్స్ అయితే కార్ పార్కింగ్లో ఉన్న కార్ని అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ప్రస్తుతం అయితే నేనైతే ఎగ్జిట్ గేట్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి మనం అయితే డైరెక్ట్గా కేపీహెచ్బికి అయితే స్టార్ట్ అయిపోదాము. ఓకే, స్టే ట్యూన్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.